నేనే మీ కారు వినయ్ ప్రకాష్ మాట్లాడుతున్నాను. అసలు ఈ 2-3 రోజులు బట్టి మనకి అంటే ఈ నెలంతా కూడా బామ్మది ఫోను రాష్ట్రం మొత్తంలో ఆపడండి మా బామ్మది, హైదరాబాద్ ఫోన్ చేస్తున్నాడు. మనకి కట్ చేద్దాం సరే. మళ్ళీ రాష్ట్రం మొత్తం మన ఈ వర్గీకరణ విషయంలోనే నానా హంగామా జరుగుతుంది. మనం ఎప్పుడు మాట్లాడుకున్నట్టే రాష్ట్రంలో ప్రతి చోట కార్యక్రమాలు జరుగుతున్నాయి. కొన్ని చోట్ల అయితే పర్మిషన్స్ ప్రభుత్వం ఇవ్వట్లేదు. అంటే వర్గీకరణ అనేటప్పటికి ఆగే బాబు అమల్ది వర్గీకరణ అనేటప్పటికి అసలు పర్మిషన్ ఇవ్వట్లేదు. అలాగే ఒక్క నిమిషం మాట్లాడదాం. బా బాగున్నా బాగున్నా, తిన్నావా? ఏముంది మామూలే. బాబు ఇప్పుడు వద్దు, బూతులు వస్తాయి, బూతులు వస్తాయి. కలిస్తారండి. ఇప్పుడు మీ తెలంగాణలో ఉన్న మా మాల నాయకులు, మా ఎమ్మెల్యేలు, ఎంపీలు అంటే కాస్తో కోస్తో ధైర్యం ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారిని కలిశారు. అవును అవును బాబు, అవును కలిశారు. ఉన్నారు, మాకు ఉన్నారు, మాకు స్టేట్లో లేరేంటి? ఆంధ్రప్రదేశ్లో మాకు మాల ఎమ్మెల్యేలు, మాల ఎంపీలు ఉన్నారు. రాష్ట్రంలో ప్రతి ఒక్క నాయకుడు ఈ వర్గీకరణ గురించి కలుస్తూ ఉన్నారు. ఒకరిద్దరు నాయకులు చంద్రబాబు నాయుడు కలిశారు. కానీ మా మాల ఎమ్మెల్యేలు, ఎంపీలకి వచ్చు కదా మాకు చంద్రబాబు నాయుడు అంటే. అబ్బే తడుపుకుంటారు, ప్యాంట్లు తడుపుకుంటారు. ఇప్పుడు బా చెప్పు. అవును కలిశారండి, నిన్న మొన్న కలిశారు రేవంత్ రెడ్డిని. తెలంగాణలో ఉన్న మాల ఎమ్మెల్యేలు అందరూ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. అవును బావా, ఇక్కడ కలవరు బావా, ఇక్కడ కలవరు. ఎందుకంటే బాబు అంటే వచ్చా ప్యాంట్లు తడుపుకుంటారు కాబట్టి అంబేద్కర్ని తాకట్టు పెట్టు, అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని అమ్మేసో, మొత్తానికి ఏదో రూపంలో మాయమాటలు చెప్పి ఎమ్మెల్యేలు అయిపోయారు, ఎంపీలు అయిపోయారు. మా వాళ్ళు ఎవరు కూడా మా ఎమ్మెల్యేలు, మాల ఎమ్మెల్యేలు కానీ మాల ఎంపీలు కానీ ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు కలవరు బావా. చెప్తున్నాను కదండి, వచ్చి పడుతుంది చంద్రబాబు నాయుడు చూస్తే. మిగతా నాయకులందరూ ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. బాబా నేను కొంచెం వీడియో చేస్తున్నాను, మళ్ళీ చేస్తా. అది సంగతి చూసారా? తెలంగాణ అంటే హైదరాబాద్ ఉంటాడు మా బాబు మరిది. అక్కడ మొన్న రేవంత్ రెడ్డిని మాల ఎమ్మెల్యేలు అందరూ కూడా కలిసి వర్గీకరణ విషయంలో మాట్లాడారు. మన రాష్ట్రంలో ఉన్న ఏ ఎవ్వరు కూడా కలవరు, చంద్రబాబు నాయుడు కలవరు, నోరు మెదపరు, మాట్లాడరు. ఎంత కొట్టుకు చచ్చిపోయినా మా నాయకులే, జేఏసీ చైర్మనో లేకపోతే హర్షకుమారో వేరే వాళ్ళు మేము కలిసి ఈ కార్యక్రమాలు పర్మిషన్ ఇవ్వకపోయినా నానా సంకలనాకి ఏదో కార్యక్రమం చేసి మీటింగ్ పెట్టడం తప్ప ఇంకంతమించి ఏం లేదు. అంతేందుకు చెప్పండి, నిన్న మొన్నటి వరకు ఈ అటు తిరిగి ఇటు తిరిగి ఈ జాతిని అమ్మేసి పదవులు సంపాదించిన జూపూడి ప్రభాకర్ లాంటి వ్యక్తి కూడా వచ్చి ఇప్పుడు దీని మీద నేను ఉన్నాను స్టేజ్ మీద మైక్ పట్టుకున్నాడు. మొన్న వీడియో చేశా, కానీ ఈ జూపూడి నేను కారం శివాజీని కలుపుకోండి అని మన జేఏసీ చైర్మన్కి అన్న మల్లెల వెంకట్రావుకి వీళ్ళందరికీ చాలా విజ్ఞప్తి చేశాను ఆ వీడియో. మరి ఆ వీడియో వల్ల చేశారా ఏంటంటే నిన్న mallela venkata Rao గారు వెళ్ళి కారం శివాజీని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. ఒక వారం రోజుల క్రితం జూపూడి ప్రభాకరు, జేఏసీ చైర్మన్ ఉప్పులేటి దేవిప్రసాద్ అందరూ కలవడం జరిగింది. కంటిన్యూగా మా మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి. డిసెంబర్ నెల వరకు ఆల్మోస్ట్ క్రిస్మస్ ఎండింగ్ వరకు రాష్ట్రంలో ఓవరాల్గా వర్గీకరణ వ్యతిరేకానికి సంబంధించిన సుమారు 15-20 మీటింగులు పెడతా ఉన్నారు. మాల ప్రజానీకం అందరూ రోడ్డు మీదకి వచ్చారు తప్ప మాల ఎమ్మెల్యేలు రారు. అది సబ్జెక్టు. అదేవిధంగా మరో సబ్జెక్టుతో మళ్ళీ మనం కలుద్దాము. ఇప్పుడు ఏమని అన్నానంటే కిందని తిడతా ఉంటారు నన్ను. నేనేదో ఒక వీడియో పెడితే మన మాదిగ సోదరులు తిట్టారంటే పర్వాలేదు, పోనీ వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నానో లేకపోతే మన సబ్జెక్ట్ మనం మాట్లాడుతున్నామో అని పెడితే పర్వాలేదు, కానీ మన మాల నాయకులు కూడా నన్ను తిడుతూ ఉన్నారు. నో ప్రాబ్లం, తిట్టండి సోదరులారా. జై భీమ్. మీ కారం వినయ్ ప్రకాష్.